Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మనం మన అజగవలో తెలుగు సాహిత్యంలోకెల్లా అద్భుతమైనదిగా చెప్పబడే కళాపూర్ణోదయం కథను చెప్పుకుంటున్నాం. ఈరోజు మూడవ భాగం. క్రితం భాగంలో మనం మణిస్తంభుడు కలభాషిణిని అమ్మవారికి బలివ్వాలని ప్రయత్నించడం, అమ్మవారి అనుగ్రహంతో సుముఖాసత్తి యవ్వనవతిగా మారడం, కలభాషిణి, మణికంధరుడు, మణిస్తంభుడు ఒకరి తరువాత ఒకరుగా మృగేంద్రవాహన గుడికి రావడం, మణిస్తంభుడు తాను చూసిన విషయాల గురించి చెప్పి కలభాషిణితో ఇక్కడికి నువ్వెలా వచ్చావని అడగడం వరకు కథను చెప్పుకున్నాం. ఇక ఆ తరువాయి కథలోకి వెళదాం. అంతకు ముందుగా ఎప్పటిలానే నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajanptsk@gmail.comకు ఈమెయిల్ చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా జీపే చెయ్యండి. మీ అభిమానానికి సర్వదా కృతజ్ఞుణ్ణి. ఇక కళాపూర్ణోదయం మూడవ భాగంలోనికి ప్రవేశిద్దాం. అలా మణిస్తంభుడు కలభాషిణి వృత్తాంతం అడగడంతో అప్పుడు ఆ కలభాషిణి నవ్వుతూ ఇలా అంది. నా కథ కూడా నువ్వే చెప్పేశావుగా మణిస్తంభ, ఇక నేను చెప్పేదేముంది? ఆ మాయారంభను నేనే. నలకూబరుడు నన్ను రక్షించడానికి వచ్చినప్పుడు అతనితో పాటు రంభ కూడా బయలుదేరింది. కానీ ఒక జింక ఎదురు రావడంతో ఆమె ఆగిపోయింది. దానితో నేను నారదుడిచ్చిన వరప్రభావంతో రంభరూపం ధరించి నువ్వు నలకూబరుడు ఉన్న ప్రదేశానికి వచ్చాను. ఆపై నేను నలకూబరుడితో కలియడం, రంభ వల్ల శాపానికి గురవడం నీకు తెలిసిందే. ఎలానూ రంభ ఇచ్చిన శాపం కారణంగా నేను కత్తివేటుకు బలికాక తప్పదు కదా. ఆ చావేదో నీ చేతిలో చస్తే కనీసం నీకు రాజ్యమైనా లభిస్తుందన్న ఉద్దేశ్యంతో ఇక్కడికి వచ్చాను. పరోపకారం చేసి ప్రాణాలు విడిచానన్న సంతృప్తైనా నాకు మిగులుతుంది. కానీ మణిస్తంభ, ఒక్క విషయం మాత్రం నన్ను బాధిస్తోంది. నీ మాటలను బట్టి నేను పొందింది నలకూబరుణ్ణి కాదని ఎవరో మాయావిని అని తెలుస్తోంది. అందుకే నాకు విచారం మొదలయ్యింది. ఇంతకు ఆ మాయావి ఎవరో కదా అంది. అప్పుడు మణికంధరుడు, కలభాషిని, నన్ను మన్నించు. మాయా నలకూబరుడి రూపంలో నీతో క్రీడించిన వాడిని నేనే. ఆనాడు నా తపస్సు చెడగొట్టడానికి వచ్చిన రంభ అందానికి నేను లొంగిపోయాను. కానీ రతికేళి సమయంలో ఆమె ఆ నలకూబరుణ్ణే పలవరించసాగింది. దానితో నేను నొచ్చుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాను. కానీ ఆమెకు ఎలా అయినా సరే బుద్ధి చెప్పాలని అనిపించడంతో నా తపశ్శక్తిలో కొంత ధారబోసి నలకూబరుడి వేషం ధరించి వచ్చి ఆమెతో క్రీడించసాగాను. ఈలోగా నువ్వు రక్షించమని కేకలు పెట్టడంతో అక్కడికి వచ్చాను. ఆపై మాయారంభగా మారిన నిన్నే అసలు రంభ అనుకుని క్రీడించాను.
కానీ కలభాషిణి, ఒక్క మాట మాత్రం నిజం, నాకు నువ్వంటే చాలా ఇష్టం. కానీ ఆ విషయం బయట పెడితే నారద మహర్షుల వారు ఎక్కడ శపిస్తారో అని భయపడి చెప్పలేదు. ఇలా మారువేషంలో అయినా నీతో కలవడం నాకు ఆనందంగానే ఉంది అన్నాడు. అప్పుడు కలభాషిణి సిగ్గుపడుతూ, మణికంధర, నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం. కానీ నువ్వు భయపడినట్లే నేను కూడా నారదుల వారు ఎక్కడ శపిస్తారో అని ఈ విషయం బయటకు చెప్పలేదు. ఈలోగా నలకూబరుణ్ణి చూసినప్పుడు నీ పోలికలు అతనిలో కనబడడంతో నా మనస్సు అతనిపై లగ్నం అయ్యింది. నా మాట నువ్వు నమ్ముతావని అనుకుంటున్నాను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్నే అంది. మణికంధరుడు ఆనందంగా, నీ మాటల్ని నేను విశ్వసిస్తున్నాను కలభాషిణి. ఆనాడు నారదుల వారు నిన్ను ఏ విధంగా దీవించారో గుర్తుందా? నువ్వు రంభా మనోహరిని పొందుతావని కాకుండా రంభా మనోహరాకారిని పొందుతావని దీవించారు. అంటే దాని అర్థం నలకూబరుణ్ణి కాకుండా అతని వంటి రూపం కలవాణ్ణి పొందుతావనే కదా. ఆ దీవెన ఇలా ఫలించింది. మనకు ఒక రూపం కనుక నచ్చితే ఆ రూపాన్నే అమితంగా ప్రేమిస్తూ ఆ రూపాన్నే పొందాలనుకుంటాం. ఆడవారైనా మగవారైనా అందుకు మినహాయింపు కాదు. ఇందుకు ఉదాహరణగా నాకు తెలిసిన కథ ఒకటి చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కలభాషిణి, నేను అనేకానేక సంవత్సరాల క్రితమే ఒకసారి ఈ మృగేంద్ర వాహనాలయానికి వచ్చాను. ఇక్కడ స్తంభంపై సూచించబడినట్లుగా నా నాలుక కోసుకుని అద్భుతమైన కవితాశక్తిని సంపాదించాను. నా పాండిత్యాన్ని శారదాపీఠ పండితుల దగ్గర ప్రదర్శించాలన్న కోరికతో కాశ్మీర దేశానికి వెళ్ళాను. అక్కడ ఒక వేద పండితుడితో కూర్చుని మాట్లాడుతుండగా అతని శిష్యుడొకడు వచ్చి ఆ పండితుడికి ఒక గ్రంథాన్ని అందించాడు. అప్పుడు ఆ పండితుడు, ఏం నాయనా ఇంత ఆలస్యం చేశావేం అని అడిగాడు. ఆ శిష్యుడు విచారంగా, గురుదేవా, మీరు చెప్పినట్టుగానే నేను శాలీనుడి ఇంటికి వెళ్ళాను. ఆ సమయంలో ఆయన తన భార్య సుగాత్రితో మురిపెంగా మాట్లాడుతున్నాడు. నన్ను చూడగానే, నువ్వు ఆ గ్రంథం కోసమే కదా వచ్చింది, అదిగో ఆ చూరులో ఉంది తీసుకో, అయినా వెడుదువుగానిలే, కాసేపు కూర్చో అన్నాడు. నేను సరే అని ఒక మామిడి చెట్టు నీడలో కూర్చున్నాను. అతను తన భార్యతో, సుగాత్రి, నీ యవ్వనం ఇలా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా అంటూ ఆమె చెవిలో ఏదో చెప్పాడు. ఆమె ఆశ్చర్యంతో, నాథ, మరి నేను జగన్మాతను ఒక వరం కోరుకున్నాను, అమ్మ తదాస్తు అని కూడా దీవించింది అంటూ అతని చెవిలో ఏదో చెప్పింది. అంతే, శాలీనుడు కోపంగా లేచి అక్కడకు దగ్గరలో ఉన్న శతతాళదగ్నం సరస్సులో దూకేశాడు. దానితో హతాశురాలైన సుగాత్రి తాను కూడా పరుగు పరుగున వెళ్ళి ఆ సరస్సులోనే దూకేసింది. విషయం తెలుసుకున్న కొందరు వచ్చి ఆ సరస్సులో దిగి గాలించారు. కానీ వాళ్ళ ఆచూకీ మాత్రం దొరకలేదు. దానితో ఇక చేసేదేమీ లేక ఆ చూరులో ఉన్న గ్రంథం తీసుకుని ఇలా వచ్చేశాను అన్నాడు.
దానితో ఆ గురువు, అయ్యో, అంతటి అన్యోన్యమైన జంటకు ఎలాంటి గతి పట్టిందో కదా అన్నాడు విచారంగా. నేను ఆయనతో, అయ్యా, ఈ సుగాత్రి శాలీనులు ఎవరు, వారి కథేమిటి అని ప్రశ్నించాను. ఆ కథంతా ఈ గ్రంథంలో ఉంది నాయన అంటూ తన శిష్యుణ్ణి ఆ గ్రంథం చదవమన్నాడు. శిష్యుడు చదవడం ప్రారంభించాడు. కాశ్మీర దేశ శారదాపీఠంలో ఒక పూజారికి అమ్మవారి అనుగ్రహంతో సుగాత్రి అనే ఒక అందమైన కుమార్తె జన్మించింది. కుమార్తె పుట్టిన తరువాత ఆ పూజారి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. సుగాత్రికి పెళ్ళీడు రాగానే వాళ్ళమ్మ ఆమెకు శాలీనుడనే అందమైన యువకుడితో వివాహం జరిపించి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుంది. శోభనం రోజు కుమార్తెను అందంగా అలంకరించి గదిలోకి పంపించిందా తల్లి. దేవకన్యలా మెరిసిపోతున్న సుగాత్రిని చూసి కూడా శాలీనుడు ముఖం తిప్పుకొని అటువైపు తిరిగి పడుకున్నాడు. పాపం సుగాత్రి విచారంగా తాను కూడా నిద్రించింది. అలా 3 రాత్రులు గడిచిపోయాయి. కానీ ఆ భార్యాభర్తలకు సమాగమం మాత్రం జరగలేదు. విషయం తెలిసిన సుగాత్రి తల్లికి అల్లుడిపై ఎక్కడలేని కోపం వచ్చింది. సుగాత్రి మాత్రం తల్లికి ఏదోలా నచ్చజెప్పి సముదాయించింది. అలా మరికొంతకాలం గడిచింది. శాలీనుల్లో ఏమాత్రం మార్పు లేదు. అత్తగారి కోపం తారాస్థాయిని అందుకుంది. ఆమెకేమో అమ్మమ్మ కావాలని కోరిక. శాలీనుడేమో తన భార్యను ముట్టుకోనైనా ముట్టుకోడు. దానితో ఆ సుగాత్రి తల్లికి అల్లుడంటే విసుగు చిరాకు కలిగాయి. తిండికి తప్ప దేనికి పని చెయ్యడం లేదంటూ దెప్పుతూ అతణ్ణి తమ తోట పని చెయ్యమని పురమాయించింది. శాలీనుడు మారు మాట్లాడకుండా రోజూ తమ ఇంటికి కాస్త దూరంలో ఉన్న తోటకు వెళ్ళి పని చెయ్యసాగాడు. ఉత్తమ ఇల్లాలైన సుగాత్రికి మాత్రం ఇదంతా చాలా కష్టంగా ఉంది. ఆమె మనసు నిండా శాలీనుడే నిండి ఉన్నాడు. ఆమె కూడా భర్తతో కలిసి పని చెయ్యాలని నిర్ణయించుకుంది. దానితో ఒకరోజు తోటకు వెళ్ళి తన ఆభరణాలన్నీ తీసివేసి తోట పనిలోకి దిగింది. సహజ సౌందర్యంతో మెరిసిపోతున్న భార్యను చూశాడు శాలీనుడు. అతడిలో కోరికలు ఒక్కసారిగా మేలుకున్నాయి. వెంటనే వెళ్ళి భార్యను ఆబగా కౌగిలించుకున్నాడు. సుగాత్రి సిగ్గుల మొగ్గయ్యింది. అలా ఆ భార్యాభర్తలిద్దరూ తొలిసారిగా రతికేళి సలిపి చెప్పలేనంత సుఖాన్ని అనుభవించారు. అయితే మరలా ఆ రాత్రి అందంగా అలంకరించుకుని వెళ్ళిన సుగాత్రికి నిరాశే ఎదురయ్యింది. భర్త ఆమెను చూసి కూడా చూడనట్లే పడుకున్నాడు. మళ్ళా మరునాడు తోట పని కోసమని నగలన్నీ తీసి పనిలోకి దిగగానే భర్త ఆమె దగ్గరికి వచ్చి సుఖాలలో తేలియాడించాడు. సుగాత్రికి విషయం అర్థమయ్యింది. తన భర్తకు పైపై మెరుగులంటే ఇష్టం ఉండదని, సహజ సౌందర్యాన్నే అతగాడు ప్రేమిస్తాడని తెలియడంతో ఇక అక్కడ నుండి నగలు పెట్టుకోవడం మానేసింది. అలా ఆ రోజు నుండి ఆ భార్యాభర్తలిద్దరూ ఎంతో అన్యోన్యంగా కాపురం చేయసాగారు.
శిష్యుడిలా చదవడం పూర్తి చేయగానే ఆ గురువుగారు నాతో, నాయనా, ఒకనాడు సరస్వతీదేవి నాకు కలలో కనిపించి రోజూ ప్రాతకాలంలో ఈ కథను చదవమని చెప్పి ఈ పుస్తకాన్ని నాకు ప్రసాదించింది. ఆ తరువాత తెలిసిందేమంటే నాకే కాదు, ఈ ఊరిలో ఉన్న వారందరికీ అమ్మవారు ఈ విధంగానే కలలో సాక్షాత్కరించి పుస్తకాన్ని ప్రసాదించిందట. నిన్నటి రోజు నేను సుగాత్రి శాలీనుల్ని కలిసి అక్కడ ఈ పుస్తకాన్ని మరిచిపోయి వచ్చాను. తీరా చూస్తే ఈరోజు ఇలాంటి దుర్వార్త వినవలసి వచ్చింది అన్నాడు. ఇంతవరకు కథ చెప్పిన మణికంధరుడు కలభాషిణితో, కలభాషిణి, శాలీనుడికి అలంకారాలేవీ లేకుండా ఉన్న సుగాత్రి రూపమంటేనే ఇష్టం. ఆ రూపం మాత్రమే అతగాడి హృదయంలో హత్తుకుపోయింది. అదేవిధంగా నేను ఎలానో దక్కనన్న ఉద్దేశ్యంతో నా రూప సారూప్యతతో ఉన్న నలకూబరుడిపైనే నీ మనస్సు నిలిచిపోయింది. ఇది సహజమే కదా అన్నాడు. కలభాషిణి అందంగా సిగ్గుపడింది. ఆపై సుముఖాసత్తితో, అమ్మా, నీది కూడా కాశ్మీర దేశమే కదా, నీవీ కథను ఎప్పుడూ వినలేదే అని అడిగింది. అందుకా సుముఖాసత్తి నవ్వి, ఆ సుగాత్రిని నేనేనమ్మా అంటూ తన కథను ఇలా చెప్పసాగింది. ఆ రోజు నేను నా భర్త వెనకనే పరుగున వెళ్ళి శతతాళదగ్నమనే పెద్ద సరస్సులో పడ్డా కదా. అప్పుడు నన్నొక పెద్ద చేప మింగింది. కానీ అమ్మవారి దయ వల్ల అది నన్ను అరాయించుకోలేక కొంతసేపటికి దూరంగా వేరొక గట్టు దగ్గర నన్ను బయటకు క్రక్కింది. నా భర్త లేని ఆ ఊరికి మళ్ళీ వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను ఆనాటి నుండి అనేక తీర్థాలు దర్శిస్తూ ఎందరో సిద్ధుల్ని సేవిస్తూ ఈ మృగేంద్ర వాహన మహిమ విని ఇక్కడికి వచ్చాను అంది. అప్పుడు మణిస్తంభుడు పరమానందంతో, సుగాత్రి, ఆ శాలీనుడను నేనే. ఆ రోజు నీ మీద కోపంతో వెళ్ళి శతతాళదగ్నంలో దూకాను కదా. అలా నేను నీటి అట్టడుగు భాగానికి వెళ్ళిపోయాను. అక్కడొక సిద్ధుడు జలస్తంభన విద్య చేత తపస్సు చేసుకుంటున్నాడు. నన్ను రక్షించి నా కథంతా తెలుసుకున్నాడు. నా మీద ఆయనకు అంత దయ్యెందుకు కలిగిందో తెలియదు కానీ నాకు ఒక మహిమగల కత్తిని, వయసును పెరగనివ్వని మణిని, ఆకాశంలో సంచరించగల సింహవాహనాన్ని ఇచ్చాడు. ఆ కత్తితో ఎవరిని చంపాలనుకుంటామో వారు ఖచ్చితంగా ఆ కత్తికే బలవుతారన్నది ఆ సిద్ధుడు చెప్పిన మాట. మణిమహిమతో నేను నా వయసును స్తంభింపచేసుకోవడం వల్ల నాకు మణిస్తంభుడనే పేరు వచ్చింది అన్నాడు. అప్పుడు సుగాత్రి, అయితే ఆ రోజు నేను శాలీనుడి చెవిలో ఏం చెప్పానో చెబితే నీవే నా భర్తవని అంగీకరిస్తాను అంది. అప్పుడు శాలీనుడు మణికంధరుడి చెవిలో తాను ఆ రోజు సుగాత్రితో ఏం చెప్పాడో, సుగాత్రి తనతో ఏం చెప్పిందో చెప్పాడు. ఆ తరువాత సుగాత్రి కూడా తానా రోజు శాలీనుడి చెవిలో ఏం చెప్పిందో, శాలీనుడు తనతో ఏం చెప్పాడో చెప్పింది. ఆ రెండూ సరిపోవడంతో మణికంధరుడు ఆనందంగా, మీరిద్దరూ సుగాత్రి శాలీనులే అన్నాడు. దానితో ఆ భార్యాభర్తలిద్దరూ పరమానందంతో కౌగులించుకున్నారు.
అప్పుడు సుగాత్రి, నాథ, మనం ఇలా కలవడం చెప్పలేనంత ఆనందంగా ఉంది. కానీ కలభాషిణి మణికంధరులు శాపాలకు గురవ్వడమే చాలా బాధగా ఉంది అంది. అప్పుడు కలభాషిణి మణికంధరునితో, మణికంధర, నలకూబరుడెవరో తేల్చడం కోసం కళాపూర్ణుని వృత్తాంతం ఎక్కడ చెప్పానని రంభ అడిగినప్పుడు ద్వారక దగ్గర అని చెప్పొచ్చు కదా. ఆ రోజు నువ్వు అక్కడే ఉన్నావు కదా. నాకు నారద మహర్షి కళాపూర్ణుడి కథను బయటకు ఎందుకు చెప్పకూడదో కారణం చెప్పింది అప్పుడే కదా అంది. అప్పుడు మణికంధరుడు, మీ సంభాషణ నేను వినలేదుగా కలభాషిణి. నీవు నారదుల వారిని ఏకాంతంలో ఏదో అడగాలని అనుకుంటున్నావని గ్రహించి నేను దూరంగా జరిగాను. అప్పుడు మీరిద్దరూ మాట్లాడుకున్నారు అన్నాడు. అప్పుడు కలభాషిణి, అవునవును, నీవు చెప్పింది నిజమే మణికంధర, అప్పుడు నీవు లేవు అంటూ నారదుడు ఆ రోజు తనకు చెప్పినటువంటి వృత్తాంతమంతా అక్కడి వారికి వివరించింది. కళాపూర్ణుని కథను చెప్పినవారు విన్నవారు సకల భోగభాగ్యాలతోనూ పుత్ర పౌత్రాభివృద్ధితోనూ ఈ భూలోకంలో వర్ధిల్లుతారని తెలుసుకుని అందరూ ఆశ్చర్యపోయారు. కానీ భూలోకవాసుల్లో ఆ కథ తెలిసిన వారెవరూ లేరు. దేవలోకానికి చెందినటువంటి రంభా నారదులకు తెలిసిన వాళ్ళు కనుక ఆ కథను చెబితే ఆ కథ వరప్రభావం వల్ల వారు భూలోకంలో ఉండిపోవలసి వస్తుంది. అందుకే వాళ్ళు కూడా చెప్పరు. అలా దేవలోకవాసులకు శాపంగా భూలోకవాసులకు వరంగా పరిణమించే ఆ కథ ఏమై ఉంటుందా అనుకుంటూ అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో అక్కడికి వచ్చిన అలఘువ్రతుడనే ఓ మలయాళ బ్రాహ్మణుడు వీరి మాటలన్నింటినీ విన్నాడు. సకల సంపదల్ని కలిగించే ఆ కళాపూర్ణుడి కథను తెలుసుకోవాలన్న కుతూహలం కలిగిందతనికి. 2 ఏళ్లపాటు ఆ మృగేంద్రవాహన ఆలయంలో తపస్సు చేసిన వారి కోరికలు తీరతాయని అక్కడ స్తంభంపై ఉంది కనుక తాను కళాపూర్ణుడి కథ తెలుసుకోవడం కోసం తపస్సు ప్రారంభించాడా అలఘువ్రతుడు. కలభాషిని మణిస్తంభునితో, మణిస్తంభ, ఇక నీవు నీ ఖడ్గంతో నా శిరస్సు ఖండించి రాజ్యప్రాప్తిని పొందు. రంభశాపం వల్ల ఎలానూ నేను కత్తివేటుకు మరణించాల్సిందే కదా. కనీసం నీ కత్తికి బలైతే పరోపకారం చేశానన్న సంతృప్తి అయినా ఉంటుంది అంది. అందుక మణిస్తంభుడు, లేదు కలభాషిణి, లేదు, నేనా పని చెయ్యలేను. నిన్ను చంపితే అమ్మవారి మీద ఆనా అని నా భార్య ఒట్టు పెట్టింది కదా, అందువల్ల నేనా పని ఎప్పటికీ చెయ్యలేను. కానీ ఈ కత్తి తాను చంపాలనుకున్న వారిని చంపే తీరుతుందన్న సిద్ధుడి మాట అసత్యం కూడా అవదు. కనుక నీ శిరస్సును ఈ కత్తితో మణికంధరుడు ఖండించడమే ఉత్తమం అన్నాడు. మణికంధరుడు అందుకు ఒప్పుకోలేదు. తాను ప్రేమించిన మనిషిని తానలా చంపుతానన్నాడు. అప్పుడు కలభాషిని, మణికంధర, శాపకారణంగా నేను ఎవరి చేతిలోనో మరణించే కంటే పవిత్రమైన ఈ మృగేంద్రవాహన సన్నిధిలో నన్ను ప్రేమించిన నీ చేతుల్లోనే మరణించడం ఎంతో ఉత్తమం కదా, నా మాట కాదనకు అంటూ ప్రార్థించింది. మణికంధరుడు చెప్పలేనంత బాధతో చాలాసేపు తటపటాయించి చివరికి ఆ ఖడ్గంతో కలభాషిని శిరస్సు ఖండించాడు.
అంతే, ఆ మృగేంద్రవాహన విగ్రహంలో నుండి అమ్మవారు ఇలా పలికింది. మణికంధర, నీవు బలి ఇవ్వడానికి కాసేపు తటపటాయించావు. ఆ కారణంగా ఈ జన్మలో కాకుండా వచ్చే జన్మలో నీకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. నీవు ఆ జన్మలో పుట్టడమే యువకుడిగా పుడతావు. ఏమాత్రం ప్రాణభయం లేకుండా పరోపకార బుద్ధితో ప్రవర్తించిన కలభాషిణి కూడా తిరిగి జీవిస్తుంది. ఆమె ఈ క్షణమే ద్వారకలోని తన నివాసంలో ఉండగలదు అంది. అంతే, పునర్జన్మ పొందిన కలభాషిణి మరుక్షణం తన భవనంలో ఉంది. మణికంధరుడు ఆ కత్తిని, తన అద్భుతమైన వీణను ఆ గుడిలో ఒక రహస్యమైన స్థావరంలో ఉంచాడు. తనకు శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి మణిహారాన్ని అక్కడ తపస్సులో కూర్చున్న అలఘువ్రతుడికి ఇచ్చి సుముఖాశక్తి మణిస్తంభులకు నమస్కరించి అక్కడ నుండి తన శాపాన్ని అనుభవించడానికి శ్రీశైలానికి బయలుదేరాడు. ఆ శ్రీశైల పుణ్యక్షేత్రంలో శిఖరం మీద నుండి దూకి తనువు చాలించాలన్నది అతగాడి ఆలోచన. సుముఖాసత్తి మణిస్తంభులు ఆ మృగేంద్రవాహన సన్నిధిలో కొంతకాలం పాటు గడిపారు. ఒకప్పుడు సుగాత్రి శాలీనుడిగా ఎంత అన్యోన్యంగా జీవించారో అంతే అన్యోన్యతతో జీవించసాగారు. ఆపై కొంతకాలానికి వారిద్దరూ తమ సింహవాహనంపై బయలుదేరి అనేక ప్రదేశాలను చూస్తూ వినోదించసాగారు. ఇక్కడితో కళాపూర్ణోదయంలోని నాలుగవ ఆశ్వాసం పూర్తయింది. ఇంతటితో ఈ భాగాన్ని ముగిస్తున్నాను. వచ్చే భాగంలో తరువాయి కథతో కలుద్దాం. అంతవరకు స్వస్తి. మీ rajan ptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.